మేము ఫైనల్గా అంతిమంగా కూడా సినిమా కాని వాళ్ళని తీసేసాము, సినిమా వాళ్ళకే ఇచ్చాం. నిన్నటిదాకా పోరాటం చేసింది కూడా సినిమా వాళ్ళు కాని వాళ్ళని తీసేయండి, సినిమా వాళ్ళకి ఏమన్నా చెప్పిన వ్యక్తులు మళ్ళా తీసివేయబడ్డ సభ్యులు సినిమా వాళ్ళు కాకపోయినా వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ సొసైటీని ఇబ్బంది పెడుతూ ఉన్నారు. ఫైనల్గా నేను ఒకటే చెప్పేది, ఏదున్నా సరే ఇది ఒక కుటుంబం. నేను ఎవరి మీద విమర్శ కాదు. ఇప్పుడు నాకు విమర్శ చేసే ఓపిక కూడా లేదు, నాకు కూడా నశించిపోయింది. ఎందుకంటే ఎవరైనా సరే ఒకళ్ళు బాధపడ్డా అంతిమంగా సొసైటీ ముందుకెళ్లాలనే ఉద్దేశంతోనే అంత భారమంతా కూడా నేను పదిహేను సంవత్సరాల నుంచి ఎవరు కమిటీ ఉన్నా సరే, ఎవరి దగ్గర మాట్లాడాలన్నా ఏదన్నా ఉన్నా కష్టంలో ఉన్నా సొసైటీకి ఎప్పటికప్పుడు అండగానే ఉన్నా నేను. అదేవిధంగా ఎవరన్నా వచ్చినా ఇప్పుడు ఇప్పుడు ప్రెసిడెంట్ నేను త్రీ ఇయర్స్ అయింది ప్రెసిడెంట్ అయ్యి, అంతకుముందు ప్రెసిడెంట్ కానప్పుడు కూడా సొసైటీలో ఉన్నప్పుడు కూడా కమిటీ నెంబర్గా ఉన్నా సరే పూర్తి బాధ్యతతో అన్ని ఎవరిని నెంబర్ వచ్చినా ఎవరిని కష్టంగా మాట్లాడినా వాళ్ళని పిలిచి మీకు పని అయిద్ది, మీకు ఇలా చేస్తాం అలా చేస్తాం అని చెప్పేసి నేను అంతకు నేను పూసుకోవటం వల్ల ఈరోజు ఎక్కువగా నా పేరు వినపడుతూ ఉంది. కానీ నేను ఎవరిని కూడా, నేను ఒక్కడే పడ్డాను కానీ నేను ఎవరి మీద కూడా ఒక నింద కూడా వేయలేదు. నాకు నింద వేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎప్పటికైనా సరే న్యాయం గెలిచిద్దని నాకు, నేను న్యాయంగానే న్యాయబద్ధంగానే గౌరవ న్యాయస్థానం ఇచ్చే తీర్పు నాకు ఫేవర్గానే వస్తానని నేను భావిస్తున్నా. నేను దాంట్లో ఎటువంటి మొహమాటం కూడా పడట్లేదు. కానీ ఎవరిని అన్నా సరే నాకేదో బాధ కలిగింది కదా అని చెప్పేసి నేను కూడా కొన్ని రోజులు లీవ్లో వెళ్తున్నా అని చెప్పేసి సొసైటీ లీవ్ లెటర్ ఇచ్చి ఒక ఆరు నెలలు వెళ్ళొచ్చు. కానీ సొసైటీ మనుగడ ఆగిపోతుంది టోటల్గా ఇక్కడ. అందుకే ఎవరినన్నా ఎవరిని నిందలేసినా ఎవరేం చేసినా సరే నా ఫ్యామిలీ కూడా అసలు ఎందుకు నువ్వు సొసైటీకి అంత అవసరం ఏముంది, ఇంత నిందలు పడాల్సిన అవసరం ఉందన్నా కానీ నేను ఇప్పుడు కూడా ఒకటే మాట చెప్పాను, సొసైటీ ఇప్పుడు చాలా క్లిష్ట పరిస్థితి. ఈ క్లిష్ట పరిస్థితిలో నేను ఒకటే ఈరోజు యొక్క మీ ద్వారా తెలియజేయాల్సింది ఏంటంటే, ఇందాక మా సెక్రటరీ గారు చెప్పినట్టు త్వరలో, ఎందుకంటే ఇప్పుడు బోనాలు ఉన్నాయి కాబట్టి మన దగ్గర ఎప్పుడు బోనాలు వస్తాయో తెలియదు కాబట్టి మేము అఫీషియల్గా ఫిఫ్టీన్ డేస్ తర్వాత నోటీస్ ఇవ్వాలి, ఫిఫ్టీన్ డేస్ ముందు నోటీస్ ఇవ్వాలి కాబట్టి అఫీషియల్గా ఫిఫ్టీన్ డేస్ నోటీస్ ఇచ్చి మేము జనరల్ బాడీ పెడతాము. మన కుటుంబ విషయాలు ఏదున్నా సరే బయట ఎంత రోతగా మాట్లాడుకుంటున్నారంటే ఎక్కడ ఏ వ్యవస్థ దగ్గర పోయినా సొసైటీలో చాలా వందల కోట్లు వేల కోట్లు, అసలు సొసైటీ ప్రాజెక్టు వాల్యూ ఏడు వందల యాభై కోట్లు, అంతిమంగా ఫైనల్గా ఏడు వందల యాభై కోట్లు పెరిగితే పది కోట్లు అటు ఇటుగా ఉంటుంది. దానికి మూడు వేల కోట్లు జరిగింది, వంద కోట్లు మూడు వందల కోట్లు జరిగింది అవినీతి అంటే, నేను వచ్చిన తర్వాత మూడు వందల కోట్లు అవినీతి జరిగిందని చెప్పేసి చాలా చాలా పెద్దవాళ్ళ దగ్గర మాట్లాడటం జరిగింది. నేను వచ్చిన తర్వాత అమౌంట్ మొత్తం నా bank account statement, Telugu cine workers cooperative housing society bank account statement మొత్తం కలిపినా కానీ అరవై కోట్లు ఉండదు. మరి మూడు వందల కోట్లు ఎక్కడి నుంచి వచ్చిందో, అరవై కోట్లు మన వర్క్ కంప్లీట్ చేసింది ఏంటి, ఎన్ని ఏంటి, ఎన్ని ఎడిపోయినాయి మరి నాకేం అర్థం కాలే. అందుకే ప్రాక్టికాలిటీ తెలియాలి. ఏదన్నా సరే ఎవ్రీ మంత్ ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఎవ్రీ వన్ ఇయర్కి ఆడిట్ రిపోర్ట్ ఉంటుంది, ఎవరి ఆడిట్ రిపోర్ట్ పెడతారు క్లియర్గా, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి నేను సభ్యులను ఒకటే కోరేది, మీరు ఇప్పుడు దాకా ఏం చేశారు, మేమేం చేసాము అన్ని విషయాలు పక్కన పెడదాం. జనరల్ బాడీ ఉంది, కంప్లైంట్స్ పెట్టేవాళ్ళు కానీ ఎవరైనా సరే జనరల్ బాడీకి రండి. ఈసారి పర్టికులర్గా వాళ్ళకు ఎజెండానే పెడతాం. సభ్యుల అభియోగాలు వారు పూర్తి వివరణ ఇచ్చే విధంగా, సభ్యులు తీసుకునే నిర్ణయానికి కట్టుబడి ఉండే విధంగా మనం ముందుకెళ్దాం. ఇక్కడ బయట మాట్లాడటం వల్ల బయట తెలుస్తుంది తప్ప ఇక్కడ సభ్యులకు అసలు చాలామందికి, ఎందుకంటే ఈ సొసైటీ అంటే ఏంటంటే అండి, ఏదన్నా సరే ఫైనల్ నిర్ణయం జనరల్ బాడీయే. మనం బయట ఎన్ని మాట్లాడుకున్నా, ఎన్ని చేసినా, ఏ వ్యవస్థ మనం తప్పట్టినా ఇంకోటి పెట్టినా అంతిమ నిర్ణయం జనరల్ బాడీకే ఉంటుంది. అందుకే ఏ సభ్యులకి ఏ అన్యాయం జరిగిందో ఆ ఒక్క సభ్యులు ఈ కమిటీ ఇట్లా తప్పు చేసింది, ఈ తప్పు వల్ల మేము ఖండిస్తున్నాము అంటే మీ పది మంది కాదు, వచ్చే నాలుగు వేల మంది కూడా మమ్మల్ని తప్పుపడతారు. అప్పుడు నిజంగా మేము తప్పు చేసామని భావించి మేమే అక్కడ మేము కరెక్ట్ కాదేమో అని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకోవడానికి ఒక ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఒక వ్యవస్థలో ఒక పది మంది ఇరవై మంది ఎక్కడైనా మనకు ఉంటారు, వ్యతిరేకంగా పనిచేస్తారు, ఒక టెన్ పర్సెంట్ వ్యతిరేకంగా కూడా పనిచేస్తారు. కానీ అంతిమంగా దానివల్ల నాలుగు వేల రెండు వందల కుటుంబాలకు అన్యాయం జరుగుతుంది. ఇక్కడ ఈ చుట్టుపక్కల మీరు చూడండి, ఎక్కడ పెట్టినా ఎంత బిల్డింగ్లు కడుతున్నారు. ఇక్కడ మనం అదే ఒక ఫ్లాట్కి రెండు లక్షలు మూడు లక్షలు వేసుకుంటే అంతకన్నా మంచి మౌలిక వసతులు ఉండే యొక్క మన ల్యాండ్, మన సొసైటీ. కానీ ఏ స్టెప్తో ముందుకెళ్దామన్నా ఎవరికి ఇక్కడ సహకరి సహకరించినట్టుగా లేదు. ఏదున్నా సొసైటీ సొసైటీ వాళ్ళే చూస్తారు, వాళ్ళే కడతారు. ఎవరు కడతారు, ఎవరింటి దగ్గర నుంచి తెచ్చి కడతారు, ఎవరు కట్టరు. సొసైటీ అంటే ఒకటే, కష్టం వచ్చినా నష్టం వచ్చినా నాలుగు వేల మంది నాలుగు వేల రెండు వందల మంది సభ్యులు భారం వేసుకోవాలి తప్ప బయట నుంచి ఎవరు ఇవ్వరు. అయినా సరే అటువంటి భారం వేయకుండా కొత్తగా మన దాంట్లోనే ఒక ప్లేస్ ఉంది కాబట్టి ఒక ట్విన్ టవర్స్ రూపంలో కట్టుకొని అక్కడ భారం వేసుకొని సొసైటీని ముందుకు తీసుకెళ్దామని మేము చాలా ప్లాన్లు చేసుకోవటం, ప్లాన్లు చేయటం, అందరికి సభ్యులకు వివరించటం, అన్నీ కూడా వాళ్ళ ఆమోదం తెలపడం, దాని ప్రకారంగా మేము ముందుకెళ్తున్నాం. కానీ ఇప్పుడు చాలా పూర్తిగా క్లిష్ట పరిస్థితులకు వెళ్ళిపోయింది. కానీ నేను అంతిమంగా సభ్యుల్ని కోరేది ఒకటే, మా తప్పుంటే అక్కడ చెప్పండి, జనరల్ బాడీలో సభ్యులు తీసుకునే నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటాం. అక్కడ సభ్యులు మీ పరిపాలన మీరు అందరినీ కూడా మీరు మేనేజ్ చేయలేరు, మీరు సొసైటీ ముందుకు తీసుకెళ్ళలేరు అంటే కనుక అక్కడ సభ్యుల తీర్పుకి మేము పూర్తిగా కట్టుబడి ఉంటామని చెప్పేసి మీ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే మీకు మీడియా మిత్రులకి అందరికీ తెలుసు, ఇక్కడ చాలా క్రైమ్ బ్యూరోస్ ఉంటారు, అందరూ ఉంటారు. మేము రెండు వేల ఇరవై డిసెంబర్ తర్వాత మేము వచ్చిన తర్వాత ఏమి జరిగిందో మీకు కూడా అన్ని అన్నీ కూడా మీకు అందరి దగ్గర పేపర్స్ ఉన్నాయి. నేను అదే చెప్తున్నా, మేము అలాట్మెంట్ చేసిన మాట వాస్తవం, రిజిస్ట్రేషన్ చేసిన మాట వాస్తవమే, కానీ అన్యాయంగా అక్రమంగా ఎక్కడా చేయలేదు. నిజమైన సినీ కార్మికులు చేసామే తప్ప ఎవరికీ చేయలేదు. అలాగే డబ్బు కట్టిన వాళ్ళని తీసేసి వేరే వాళ్ళకి ఇచ్చామే తప్ప డబ్బు కట్టి ఒరిజినల్ సినిమా వాళ్ళు ఎవరిని కూడా మేము అన్యాయం చేయలేదు. సినిమా వాళ్ళు కాని వాళ్ళకి అవకాశం ఇచ్చాము, అవకాశాన్ని వాళ్ళు ఉపయోగించుకోకపోతే వాళ్ళకి నోటీసులు రాసి మరీ తీసివేయడం జరిగింది. నేను ఆహ్వానించేది ఒకటే, మేము సరి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇగోలుగా పోతే నేను తప్ప ఎవడు పాలించకూడదని ఇగో నాకున్నా, అలాగే మాకు న్యాయం జరగకపోతే సొసైటీ ఉండకూడదని మీకున్నా, సొసైటీ వ్యవస్థ దెబ్బతింటది. దయచేసి వ్యవస్థ దెబ్బతినొద్దు. మేమందరం కూడా, నేను కమిటీ వారితో అందరితో కూడా మాట్లాడాను. నా వల్ల కాక ఇది వ్యక్తిగతంగా వెళ్తున్నట్టు తప్ప వ్యవస్థ కోసం మీద కాదు. కాబట్టి నా మీద ఏదో వ్యక్తిగతంగా నేను ఉంటే ఈ సొసైటీ మరి నాకు మంచి పేరు వస్తుందని చేస్తున్నారో లేకపోతే నేనైతే చేయగలను చేస్తాను, నాకే నాకు కూడా అర్థం కావట్లేదు. అందువల్ల జనరల్ బాడీలో సభ్యులు కనుక నిర్ణయిస్తే మేము అక్కడ మేము తప్పుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. సొసైటీ మంచి చేస్తానని కనుక వారు పూర్తిగా వివరిస్తే, అందువల్ల మేము సభ్యులందరినీ ఆహ్వానించేది ఒకటే, ఏదున్నా సరే కేసులు పెట్టుకోవటం ఇంకోటి వెళ్ళటం వల్ల మనకు న్యాయం జరగదు, సొసైటీ ఇబ్బంది పడుతుంది. ఈ రోజుకి ఈ రోజు నేను ఇప్పుడు రిజైన్ చేయొచ్చు, నాకెందుకు, నేను నేను పెయిన్ అనుభవించాను, పెయిన్ నేను ఒక్కడినే అనుభవించాను. నేను అయినా సరే నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, ఆ బాధ ఉన్నా సరే సొసైటీ ముందుకు పోవాలంటే అందరి దగ్గర ఒక సమిష్టి నిర్ణయం ఉంటే దాన్ని నేను స్వాగతిస్తాను. అంతేగాని బయట మన సొసైటీ గురించి తప్పుగా మాట్లాడుకుంటే ఇక్కడ నివాసం ఉండే వాళ్ళకు కూడా ఒక మంచిగా ఉండదు. ఎందుకంటే చిత్రపూర్లో ఉన్నామంటే ఒక బ్రాండ్గా ఉండాలన్నది నా కోరిక. ఏదున్నా సరే ఎటువంటి అభియోగాలున్నా మేము తట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. దాన్ని బట్టి నేను ముందుకెళ్ళడానికి నేనైతే మాత్రం సిద్ధంగా ఉన్నాం, ఆ ప్రకారమే వెళ్తాం. ఏదున్నా సరే ఇప్పుడున్న కేసులన్నిటికి కూడా నేను గౌరవ న్యాయస్థానం నేను పూర్తిగా నేను దాన్ని నేను సమర్థిస్తాను. నాకు మంచి న్యాయం జరిగిద్దని నేను భావిస్తాను. దీంట్లో ఎవరి మీద నేను నాకు ఎటువంటి సభ్యులు పెట్టిన కంప్లైంట్స్ కానీ ఏదైనా సరే ఎవరి మీద నాకు కోప తాపాలు కానీ ఏమీ లేవు. వ్యవస్థ కోసం మంచి రోజులు రావాలని కోరుకుంటున్నా. దాని ప్రకారమే నేను పూర్తిగా సహకరిస్తానని చెప్పేసి సభాముఖం తెలియజేస్తున్నా. మరలా మీ ద్వారా తెలియజేసేది ఒకటే, వారి దగ్గర ఏ ఆధారాలు ఉన్నా, ఎందుకంటే సభ్యులకు అసలు ఎందుకు జైలుకు పోతున్నారు, ఎందుకు ఈ రోజు కేసులు ఎందుకు అనేది మా సభ్యులకు అర్థం కావాలి. బయట వాళ్ళు అడుగుతున్నారు తప్ప సభ్యుల్లో ఎవరికి అర్థం కావట్లా. రేపొద్దున ఇబ్బంది పడేది సొసైటీ సభ్యులు మాత్రమే, బయట వాళ్ళు వచ్చి సొసైటీని కాపాడలేరు. మంచి చేయాలన్నా సరే సొసైటీ సభ్యులే చేయాలి, చెడు చేయాలన్నా సొసైటీ సభ్యులే చేయాలి. కాబట్టి సొసైటీ సభ్యుల సమక్షంలో ఒక నిర్ణయం తీసుకుందాం. ఆ రోజు నేను ఇండస్ట్రీ పెద్దల్ని, అంటే మా chitrapuri సభ్యుల సభ్యుల్ని, మరి బయట నుంచి ఇక్కడ చేసేది ఏముండదు, ఈ chitrapuri సభ్యుల యొక్క సమస్యని chitrapuri సభ్యులే పరిష్కారం చేసుకోవాలి. కాబట్టి chitrapuri సభ్యులందరినీ కూడా ఆహ్వానిస్తాం. దాంట్లో సభ్యులుగా ఉన్న పెద్దవాళ్ళందరినీ కూడా వారిని ఆహ్వానించి వారి సమక్షంలో ఒక గ్రీవియన్స్ కమిటీ కూడా వేసుకొని ఆ కమిటీ సమక్షంలో ప్రతి సమస్య పరిష్కారానికి మేము ముందుంటాం. ఆ తర్వాత అంతిమ తీర్పు కనుక సభ్యులు ఏది ఇస్తే దానికి నేను పూర్తిగా కట్టుబడి ఉంటానని చెప్పేసి మరొకసారి తెలియజేస్తున్నా. మేమైతే మాత్రం ఈ కమిటీ ఎటువంటి తప్పు చేయలేదు, తప్పుడు రిజిస్ట్రేషన్లు చేయలేదు, తప్పుడు సభ్యత్వాలు ఇవ్వలేదు, తప్పు పనులు ఏమీ చేయలేదు, ఒక్క రూపాయి కూడా మిస్యూజ్ అయితే చేయలేదు. మేము జైల్లో ఉండి కూడా ఇక్కడ ఎంఐజీ వాళ్ళకి ప్రాజెక్ట్ ఆగకూడదనే ఉద్దేశంతో ఒక వీడిఎఫ్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసాం. నాలుగు కోట్ల రూపాయల ప్రాజెక్ట్ కింద వీడిఎఫ్ స్లాబ్ ఉంటుందన్నమాట సెల్లార్లో.
అది కూడా ఆగిపోయింది. ఇప్పుడు ఫైనల్గా నిన్న మీరు చూసే ఉంటారు, అది కూడా మీరు మీకు వచ్చి ఉంటుంది, పంపించే ఉంటారు కొందరు మిత్రులు. సొసైటీ అకౌంట్ ట్రాన్సాక్షన్ ఏది ఇంక చేయకూడదు అని చెప్పారు. దానికి ఎలా వెళ్ళారంటే, నేను లోపల ఉన్నప్పుడు ఇక ఈ వ్యక్తికి ఇక ఒక టెన్ ఇయర్స్ వరకు ఇక బెయిల్ రాదు, లోపలే ఉంటాడు అని సభ్యులను మభ్యపెట్టడం. ఇక్కడ ఈ పది మంది ఈ పదకొండు మంది కమిటీ సభ్యులు పారిపోయారు, కానీ వేరే వాళ్ళ వేరే సభ్యులు ఇక్కడ బ్యాంక్ అకౌంట్స్ ఆపరేషన్ చేస్తున్నారు, మిస్ అప్రాప్రియేషన్ ఫండ్స్ చేస్తున్నారు, కాబట్టి బ్యాంక్ అకౌంట్ సీజ్ చేయండి అని చెప్పేసి వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. సరే, కోర్టు న్యాయస్థానం వారు మంచి తీర్పు ఇచ్చారు. ఏదున్నా సరే అట్లా మిస్ అప్రోప్రియేషన్ ఫండ్స్ కాకూడదు కాబట్టి డీసీఓను ఆపరేషన్ చేయమని కోఆపరేటివ్ అధికారులకి ఇచ్చారు. నేను దాన్ని స్వాగతిస్తున్నా. వారు గెలిచామని తృప్తిపడ్డా, ఎందుకంటే ఇక రేపటి నుంచి వాళ్ళు ఆపరేషన్ చేస్తే వాళ్ళు ఏ విధంగా చేస్తారు, ఫండ్స్ ఒక రూపాయి మిస్యూజ్ అయిందని మమ్మల్ని అనే అధికారం కూడా ఎవరికీ ఉండదు. ఇంకా మేము దాన్ని హండ్రెడ్ పర్సెంట్గా స్వాగతిస్తున్నాం. అది తీర్పు గవర్నమెంట్ అధికారులకే ఇచ్చింది కాబట్టి వారికి ఉన్న వర్క్ ఎలా చేస్తారు, మరి మనకు వాటర్ బిల్స్ కానీ పవర్ బిల్స్ కానీ లేకపోతే మన కన్స్ట్రక్షన్ కానీ మరి వాళ్ళు ఎలా కంప్లీట్ చేస్తారో మాకు త్వరలో తెలుసు. అది ఆర్డర్ నిన్నే వచ్చింది, ఆల్రెడీ మీ మీ అందరికి కూడా వచ్చే ఉంటుంది. దానికైతే మేము స్వాగతిస్తున్నాం. మాకు అకౌంట్ చెక్ పవర్ లేదని మేము ఫీల్ కూడా కావట్లా. పని కంప్లీట్ కాబట్టి దగ్గరుండి మేము వాళ్ళు పని చేపిస్తారంటే మేము దగ్గరుండి పని చూసుకొని పని కంప్లీట్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. దానికైనా సరే సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మరొకసారి తెలియజేస్తున్నా.